మత్తు పదార్థాల అలవాటుతో యువత భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ అవగాహన వారోత్సవాలలో భాగంగా గంజాయి మరియు మాదక ద్రవ్య నియంత్రణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలోని కేంద్రీయ విద్యాలయంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగేడే వేడుకల్లో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ తో పాటు పోలీస్ సిబ్బంది పాఠశాల అధ్యాపకులు పాల్గొన్నారు சந்தபாங்க மாடா டூக் லெஃப்ட் நித் டு యోగా డేకి హార్దిక శుభాకాంక్షలు మీ అందరికి ఫిట్నెస్ మంచి ఉంది బహుశా ఆరాయ్ గారు మంచి ఫిట్నెస్ బాబుకి సెలెక్ట్ చేసి తీసుకోవచ్చారా ఐ రిక్వెస్ట్ మీ అందరికీ ఇదే విధంగా మీ ఫిట్నెస్ మెయింటైన్ చేయండి యోగా ఇస్ నాట్ వన్ డే ఒక రోజు మనం యోగా డే సెలిబ్రేట్ చేస్తున్నాము కానీ యోగా ప్రతి రోజు ప్రతి బ్రీదింగ్ యోగా ఉంది డే కి కూడా అవసరం లేదు డే లో దాదాపు మేము ట్వంటీ వన్ థౌజండ్ టైమ్స్ బ్రీత్ చేస్తాము ఈ అన్ని బ్రీదింగ్ ఒక యోగాకి భాగంగా ఉంది మీరు కాన్షియస్ గా బ్రీత్ చేసిన కాన్షియస్ గా అంటే జాగ్రత్తగా ఉండి మనము వెళ్తే ఉన్నా వెళ్తున్నప్పుడు చెట్టు చెట్టున్నాము కదా జాగ్రత్తగా వెళ్ళు వెళ్ళడానికి టైంలో జాగ్రత్తగా ఉండండి ఉండడానికి టైంలో కూడా జాగ్రత్తగా ఉండండి మీరు ఎక్కడ ఉంటే మీ పోస్చర్ మీ బ్రీదింగ్ మీ థింకింగ్ అందరు మీ కంట్రోల్ మీద ఉండాలి ఆ సెల్ఫ్ కంట్రోల్ ఆ ట్రైనింగ్ మనకు యోగాతో వస్తుంది మీకు మీ మీద కంట్రోల్ అయితే బయట ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మీరు సమాధానం చేసుకోవచ్చు ఇదే మనకు ఇండియన్ ఫిలాసఫీ వేరే వాళ్ళకి గెలిచిన ముందు మనము మనకు ఉన్న వీక్నెస్ మనకు ఉన్న ప్రాబ్లమ్స్ మనకు ఉన్న భయం మీద గెలవాలి మనకు ఉన్న లిమిటేషన్స్ మీద గెలవాలి బాడీ లో మనకు రెండు కాలు ఇవ్వడం జరిగింది కానీ అప్పుడు అప్పుడు ఒక కాల్ మీద ఉండి మనకు వాల్యూ అర్థమవుతుంది ఒక కాల్ మీద మనము స్టాండింగ్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఎంత బ్యాలెన్స్ కి అవసరం ఈ బ్యాలెన్స్ మన లైఫ్ లో ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది సో మీ అందరికి మళ్ళీ ఒకసారి చాలా చాలా చేసిన మన ఏసీపీ आरआई गार की अंदर ऑफिसर्स की मेन की इकड़ की वचिना वाल को गाइड जैसे ना गाइड्स की योगा टीचर्स की अंदर की चाला चारा, चारा थैंक यू